ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు.
జనన ధృవీకరణ పత్రం కోసం లంచం డిమాండ్ చేసిన వీఆర్ఓ ఆలస్యంగా వెలుగులోనికి వచ్చిన వైనం. గండేపల్లి మండలం సూరంపాలెం గ్రామానికి చెందిన అడ్డాల అనంతలక్ష్మి, లోవేశ్వరరావు దంపతుల ముగ్గురు పిల్లలకు జనన ధృవీకరణ పత్రం కోసం రెవెన్యూ అధికారి వీఆర్ఓ సూర్యారావుకు రెండు నెలల క్రితం అర్జీ ఇచ్చారు. పత్రానికి ఐదు వేలు చొప్పున పదిహేను రూపాయలు ఇస్తే గాని జనన ధృవీకరణ పత్రం ఇవ్వడం జరగదని తేల్చి చెప్పారు. కొంత నగదు ఇవ్వబోగా దాన్ని తిరస్కరించి మొత్తం ఇస్తే సర్టిఫికెట్లు ఇస్తానని చెప్పడంతో ఆ దంపతులు ఎంపీ తంగిళ్లను ఆశ్రయించారు. ఆయన సహకారంతో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దీంతో స్పందించిన కలెక్టర్ పెద్దాపురం ఆర్డీఓ గండేపల్లి తహసీల్దార్కు ఆదేశాలు జారీ చేయడంతో తహసీల్దార్ ఇంటికి వచ్చి సర్టిఫికెట్లు అందజేశారు.
బాధపడుతున్నాను.
నీ పేరు ఏం పేరు చెప్పు అక్కడ ముందు.
అడ్డాల అనంతలక్ష్మి సార్.
ఉమ్. చెప్పండి.
నా పేరు అనంతలక్ష్మి సార్. అయితే నా పిల్లలు బర్త్ సర్టిఫికేట్ ఇవ్వని కారణంగా నేను కంప్లైంట్ పెట్టాను సార్ విఆర్ఓ గారికి గురించి. కంప్లైంట్ పెడితే కలెక్టర్ గారు పైనుంచి పంపించి ఎండి ఆఫీస్ నుంచి వచ్చి మామూలుగా మా పిల్లల బర్త్ సర్టిఫికేట్స్కి చేయించి దగ్గరుండి అన్నీ చేయించారండి. నిన్న వెళ్ళి తీసుకొచ్చుకున్నామండి. దా దాని గురించి పదిహేను వేలు లంచం ఇస్తేనే కానీ బర్త్ సర్టిఫికేట్స్ ఇవ్వనని చెప్పారండి.
ఎంతమందికి పెట్టారండి బర్త్? ఎన్ని సర్టిఫికేట్లు పెట్టారండి? మూడా?
మూడు సర్టిఫికేట్స్ అండి.
ఎవరెవరి పేర్లు, పిల్లల పేర్లు?
అడ్డాల వెంకట సత్య సూర్యనారాయణ, అడ్డాల బాల, అడ్డాల బాలు సార్.
ఏం చదువుతున్నారండి పిల్లలు?
పాప ఏమో ఒకటో తరగతి చదువుతుందండి, బాబు ఏమో రెండో తరగతి చదువుతున్నాడు, సూర్యనారాయణ ఏమో టెన్త్ క్లాస్ చదువుతున్నాడు సార్.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఆరుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలు సార్.
ఐదుగురు పిల్లలా?
అవును సార్.
ఉమ్.
ఎంతమంది అబ్బాయిలు, ఎంతమంది అమ్మాయిలమ్మా?
ఇద్దరు అబ్బాయిలు అండి, ముగ్గురు అమ్మాయిలండి.
ఉమ్.